నా జీవితంలో ఇలాంటి సాంగ్ చూడలేదు అంటూ devara second song పై స్పందించారట రాజమౌళి. రాజమౌళికి ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్తో ఆయన ఎన్నో ఏళ్లు ప్రయాణం చేశారు. 4 సినిమాలు తీశారు. స్టూడెంట్ నెంబర్ 1 నుంచి RRR వరకు వాళ్ళ ప్రయాణం ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఫ్రెండ్స్ కంటే ఎక్కువ క్లోజ్గా ఉంటారు. ఒక కుటుంబ సభ్యులాగా ఎన్టీఆర్తో ఉంటారు రాజమౌళి. అందుకే devara second song పై తన ఒపీనియన్ని తెలియజేశారు. సో మొత్తానికి మన జక్కన్న devara song చూసి ఫిదా అయిపోయారట. ఎందుకంటే సో ఎన్టీఆర్కి మరి ఇచ్చిన fear song విని నిజంగా అందరికీ భయం అంటే ఏంటని తెలిసిందే. కానీ devara అంటే ఎంత పవర్ఫుల్ క్యారెక్టర్ ఆ సాంగ్ చెప్తే ఇప్పుడు devara ఇలా కూడా ఉంటారా అనిపించేలా సెకండ్ సాంగ్ ఉంది అంటున్నారు మన రాజమౌళి. ఎందుకంటే devara second single మొత్తం అంతా రొమాంటిక్. అప్పట్లో రాఖీ సినిమాలో చేసిన జర్జర సాంగ్ కంటే కూడా మరింత రొమాంటిక్గా ఉంది ఈ సాంగ్. సో జాన్వీ కపూర్ అందం పిచ్చెక్కిచ్చేస్తుంటే ఎన్టీఆర్ మ్యాన్లీనెస్, శిల్పారావు మత్తెక్కించేటువంటి వాయిస్, రామజోగయ్య శాస్త్రి గారి అద్భుతమైన లిరిక్స్, ఇక అనిరుద్ ట్యూన్స్, ఇవన్నీ కలగలిపి devara second song amazing అంటూ కామెంట్ చేస్తారు రాజమౌళి. మొత్తానికి రాజమౌళి ఒక బెస్ట్ క్రిటిక్ కూడా అన్న సంగతి తెలిసిందే. తన సినిమాలకు సంబంధించి ప్రతిదీ నిక్కచ్చిగా చెప్తారని ఎన్టీఆర్ రాజమౌళి గురించి చెప్తూ ఉంటారు. అందులో భాగంగానే ఎన్టీఆర్కి సంబంధించినటువంటి సెకండ్ సాంగ్ పై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ most romantic song of the ఇయర్గా అయితే నిలిచిపోవాలని కోరుకుంటున్నారు. సో అంత అద్భుతమైనటువంటి లుక్స్ ఉన్నాయని సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతోగానో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా సూపర్ అంటూ మెచ్చుకుంటూ సో devara second single పై రాజమౌళి గారి రెస్పాన్స్ని మెచ్చుకుంటున్నారు.